చాలా అన్యాయం అవుతుంది. నిద్ర వస్తలేదు కంటికి, కంటికి నిద్ర వస్తలేదు. ఏ టైంలో వస్తుండ్రో ఎంఆర్ఓలు ఇల్లు కూలగొడతా అని చెప్తుండు దేవేందర్ రెడ్డి చెప్తుండంట.
ఎప్పటి నుంచి ఉంటున్నారు?
మేమా 60 ఎక్కువైంది ఏజ్, మాకు తెలియదు కదా. 60 ఏళ్ళు.
కుక్కలు తీసుకుంటారు.
75 ఏళ్ళు అయిపోయింది ఇక్కడికి వచ్చాళ్ళు. అలా తాతలు ముత్తాతల నుంచి స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు మన్మలు పెళ్లిళ్ళైన మన్మలకు మన్మలు అయ్యిర్రు. కానీ ఇదే గతి, గుడిసెలు, ఇదే రోడ్డు లేదు, ఏం లేదు.
ఒక్క రూమ్ కూడా మేమేం చేయాలి?
గంత.
ఎప్పుడు ఇచ్చారు నోటీసులు ఇవ్వడానికి?
నోటీసులా వచ్చినప్పుడల్లా వాళ్ళు ఇచ్చిపోయి వాళ్ళు ఇంత అన్యాయం చేయలే. ఇప్పుడు ఈ దేవంత రెడ్డి అయితే అన్యాయం చేస్తుండు. నన్ను కడుపులో పెట్టుకొని వచ్చారు. మా అమ్మ నాయన ఇక్కడనే చచ్చిపోయారు, నేను కూడా దానికైనా. నా మగోడు చేయి కాలు పడిపోయింది, నా పిల్లలు కూడా ఆధారు లేకుండా చేసిండు. ఇప్పుడు నా మనమలు మనమరాళ్ళు చిన్నోళ్ళు ఉండ్రు నాయన, ఎట్లా బతకాలి మేము?
ఒక్కొక్కరు మాట్లాడితే సమస్య బయటకు వెళ్తుంది.
మేము ఎట్లా బతకాలి? మేము ఎట్లా బతకాలి? అమ్మ నాయన ఇక్కడనే చనిపోయారు.
మా వాళ్ళు మొత్తం చచ్చిండ్రు. మా మొగాళ్ళు, మా మామగలు, అత్తలు అందరు ఈయనే బొంద. అద ఇదే బిల్డింగ్ కాడ బొందలగడ్డ మాకు. ఈయనే ఉండే. ఇది తానం చేయడానికి మాకు కోరి, ఎందుకంటే ఆడ కొట్టి బూడ్చి అందులో పోయి మునగాలి. గదే గట్టి చేసిండు. కానీ ఇప్పుడు ఎవరెవరు కొత్త వాళ్ళు వచ్చి గుడిసెలు విప్పుతా, మిమ్మల్ని ఎల్లగొడతా ఎల్లగొడతా, కొత్త కొత్తగా ఎక్కి ఎల్లగొడతా అంటే మేము ఎప్పుడు జనార్దన్ రెడ్డి కాక ముందు ఉంటున్నాం.
అంతమంది ముఖ్యమంత్రులు ఏం చేయలేదు, ఈ ముఖ్యమంత్రి వచ్చి చేస్తున్నాడు ఇట్లా.
ఎవరో కొత్త ఆయన వచ్చిండు చేస్తున్నాడు ఇట్లా. అప్పుడు ఎవరు ఏం చేయలేదు మమ్మల్ని, ఇష్యూ అనలేరు.
ఒక డ్రైనేజ్ లైన్ లేదు. ఎవరెవరో వస్తుర్రు, ఎవరెవరో పోతుర్రు, ఎంతమంది దిగుతుర్రు ఎక్కుతుర్రు. అయినా ఇవి వేస్తా అవి వేస్తా అని అంటారు వాళ్ళు. ఏది వేస్తలేరు, ఏ డ్రైనేజీలు కూడా వేస్తలేరు. మేము ఇవే మురికి నీళ్ళతో బట్టలు పిండుకుంటాము, అదే మురికి నీళ్ళలో స్నానం చేస్తాము. ఏదో నీళ్ళు వచ్చినప్పుడు పట్టుకుంటున్నాం, ఆ నీళ్ళు కూడా ఎర్ర ఎర్రగా వస్తున్నాయి. అన్నం వండితే పచ్చగా అవుతుంది అన్నం. మేము పొద్దుగాల లేస్తే కూలి పనికి, ఇళ్ళ పనికి, ఏదో పనికి మేము పోతాము. ఆ ఉన్నది మొత్తం వెనక అంతా హనుమంతరెడ్డి వచ్చిండు, మొత్తం అమ్ముకుండు. ఎందుకు అమ్ముకుండు అని పోతే కొట్టు కబ్జాలు చేసిండు. ఎందుకు కబ్జా చేసినా అంటే అందరిని కొడుతుండు సార్, ఆ మనుషులు పెట్టి కొట్టించిండు. మళ్ళీ షాకులు తీసుకొని వచ్చిర్రు, అట్లా కూడా కొట్టించారు. అది కూడా భరించుకున్నాం ఆ హనుమంతరావు, అట్లా కూడా భరించుకున్నాం సార్. ఇప్పుడు మళ్ళీ అక్కడ రేవంత్ రెడ్డి దిక్కు తిరిగిండు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ అడుగు లేదు, ముఖం లేదు ఇక్కడ.
అంత కబ్జా చేస్తున్నారు.
నీకు మీకు అవి చేపిస్తా ఇవి చేపిస్తా అని మొత్తం తిరిగిండు. అప్పటి దగ్గర తిరిగిండు, వాడు అక్కడ గెలిచినాక అక్కడ తిరిగిండు మళ్ళా.
లోన్ ఇస్తాను. ఏంది లోన్ ఇచ్చిండు సార్? మేము ఉన్న జాగాలనే మాది మేమే బతాం సార్. మాకు ఏది లేనిది డబుల్ బెడ్రూమ్ వద్దు, ఏ బెడ్రూమ్ వద్దు సార్. 5వ ఫ్లోర్ ఇచ్చినా కానీ మాకు వద్దు సార్. మాకు ఉన్నది మేము ఉన్న జాగాలనే మాకు ఉంది కదా సార్. మేము ఈయనే వచ్చినాము, మొత్తం ఈయనే ఇది వేస్తాం అంతేకాని మాకు వేరే డబుల్ బెడ్రూమ్ వద్దు, 5 బెడ్రూమ్ ఇచ్చినా కానీ మాకు వద్దు సార్. ఇప్పుడు ఉన్న వాడ మాకున్న కాడ ఉన్నది అదే సార్. బొందల కాడ పోవాలంటే 20-30 వేలు అవుతున్నాయి సార్ మాకు. ఈ నుంచి తీసుకొని పోవాలంటే అన్ని కబ్జాలు చేసి బొందల కాడ లేవాలు చేసి అన్ని కబ్జాలు చేసి పెట్టేసిర్రు, అంతా పెట్టేసిర్రు. మా తాతలు ముత్తాతలు ఇందిరమ్మ వచ్చినప్పుడు సంది, ఎన్టీ రామారావు వచ్చినప్పటి నుంచి అప్పుడు కూడా ఏం లేదు. ఈ కేసీఆర్ వచ్చినప్పటి నుంచి కూడా ఇంత లేదు. ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఇంత బుగులు లేపుకుంటా మేము పొద్దుగాలు లేస్తే ఇంత పనులకు పోవాలన్నా ఇంటికాడ ఇప్పుడు చేస్తా కానీ వెళ్ళని పరిస్థితి. లోన్లు తీసుకొని ఇచ్చేసాం. లోన్ బ్యాంక్ లోన్ ఊరుకుంటుంది సార్, పని చేసి కట్టాలి. లోన్ ఊరుకుంటుందా బ్యాంక్ నుంచి వచ్చి మా ఇంట్లో చీరాలు ఇస్తారు సార్ వాళ్ళు. మహిళల గ్రూప్ ఇది.
మహిళలకు 2500 లెక్క ఇస్తాడు, ఇచ్చిండా మరి ఏమన్నా?
మహిళ ఆ 2500 ఇవ్వలేడు, ఏమి ఇవ్వలేడు. ఆడోళ్ళని ఒకటి మాత్రము మగవాళ్ళని ఇంటికాడ పెట్టి ఆడోళ్ళు బస్సులలో తిరుగుండమ్మా అనికి ఇది ఒక్కటి మాత్రం చేసిన వాడు ఏమి ఇవ్వలేడు వాడు, ఏమి ఇవ్వలేడు వాడు.
కొత్త రేషన్ కార్డులు ఏమన్నా?
కొత్త రేషన్ కార్డు లేదు, ఏది లేదు, అన్నీ కేసీఆర్ అప్పుడు చేస్తే పాతే. ఇప్పుడు ఈడు వచ్చినాక ఏం చేయలేదు, ఒక్కటి మాత్రం చేసిండు. గా బస్సు మహిళలు మాత్రం ఒక్కటి చేసిండు అంతే. వాడు చేసిన 6 గ్యారంటీలా ఏ గ్యారంటీ లేదు. ఇప్పుడు మేము ఉన్నది ఉన్న జాగాలోనే ఉంటాం సార్, అంతేగాని మేము ఎక్కడన్నా పోయి బతకాలంటే మాకు అక్కడ పనులు దొరుకుతాయా? అక్కడ పిల్లల చదువు దొరుకుతుందా? అక్కడ ఎక్కడన్నా అడవిలో పోయి బతుకుపోండి అంటే మేమెందుకు బతుకుతాం సార్? మేము చెప్పు, మేము ఎక్కడన్నా అడవిలో పోయి బతకమంటే ఎందుకు బతాము? మేము తినాము, అన్నిటికీ ఏడ్చాం సార్. మేము అంతా బతికినాము, అంత అడవిలో, ఇది పెద్ద అడవి సార్ ఇది, అంత బతికినాము. ఇప్పుడు బతకలేము సార్ మేము. అంత బొందలు గడ్డ లేవాలు చేసిర్రు, కబ్జాలు చేసుకుర్రు.
ఇప్పుడు దేని వల్ల వచ్చారు మీకు నోటీసులు?
ఏమి దేని వల్ల ఇచ్చిండో వాడు కూడా తెలుస్తలేదు. వాడు రేవంత్ గాడు వాడు ఇడిచి అని గుళ్ళకంచి దయ దేవుని తీసి దయ్యాన్ని కూర్చోబెట్టినట్టు అయిపోయింది. వాడు వచ్చి అగా ఏ ప్రభుత్వం వచ్చినా అగా డిఎన్ఎస్ వేస్తా అన్నాడు.
సార్ ఏ ప్రభుత్వం సార్ పేదల లాస్ట్కి వస్తే పేదల కోసం అని చెప్పి పేదలని ఇంట్లో రోడ్డు మీద వేయడానికి ఏంది ఏం సార్?
ఆ డిఎన్ఎస్ లేదు ఏం లేదు.
ఏ ప్రభుత్వం వచ్చినా పేదలకు మంచి చేయాలని ఏ మంచి చేస్తారు సార్? ఎంతమంది జీవితాలు ఆగమాగ, మాకైనా గవర్నమెంట్ జాబులు లేవు. అందరం ఇళ్ళలో పని చేసుకొని రోడ్ల మీద మేస్త్రి పని ఏ కూలి పని చేసుకొని బతుకుతున్నాము. ఏ పని చేసుకొని బతికి మూలకుంటాలని ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఏది సరే ఏం చేయకుండా సరే అని మా వరకు వచ్చి మమ్మల్ని ఇళ్ళలో తీసే ఇది తీసే అని అయితే ఎవరు అనలేరు. ఏం సార్ 3-4 రోజుల నుంచి నిద్రపోకుండా పనులకోకుండా పిల్లల్ని వేసుకొని బయట ఉండి ఏం సార్ ఈ ప్రభుత్వం ఏంది? ఈ రేవంత్ రెడ్డి వేసేది ఏముంది అసలు? ప్రజలకు ఏం న్యాయం చేస్తుండు? తను న్యాయం చేయకపోయినా సార్ అన్యాయం చేయకుండా చాలు. ఏంది ఇంతమంది ప్రజల్ని ఆగమాగం చేసి తిండి లేక ఏది లేక ఏం సరే చేసుకుంటేనే కానీ మేము బతకలేము, చేసుకుంటే కానీ మాకు పొట్టకు రాదు. అట్లాంటిది 3-4 రోజుల నుంచి ఏం సార్ మాకు ఈ పరిస్థితి ఏంది? ఏ ప్రభుత్వం వచ్చి మాకు ఏ న్యాయం చేస్తలే. కనీసం ఈ ప్రభుత్వం అన్నా ఎంతమంది ఎక్కడ చిన్న చిన్న గల్లీలు చూడండి సార్, రోడ్లు వాటర్ ఏది మా గల్లీలు చూడండి సార్, కనీసం ఎవరు ఉండలేరు.
మీ అట్లాంటి వారి నుండి ఒక రోజు ఒక పూట కూడా ఉండలేరు ఈ రోడ్ల.
అవన్నీ చూడమని సార్. ఇదే మురికి కాలువల మేము ఇది గంజి కడిచిన మండ ఎంత మండ కొట్టి పానాలు పోయిన వాళ్ళు ఉండ్రు, ఎంత గంపలు మోసి చేసే వాళ్ళు ఉండ్రు. వాడు వచ్చి ఆ పని చేయమని సార్. ఒక్కసారి వాని పెళ్ళాన్ని వాని బిడ్డని వాళ్ళన్నీ వాడు చేయమను, వాడు చేయమను. వాడు ఒక్కరోజు వచ్చి సుత్తి పట్టుకొని టాయి పట్టుకొని ఒక్కరోజు ఒక రాయి కొట్టి చూపెట్టమని, వాని గింత రాయి కొట్టమని, వాని చెప్పు లేకుండా వచ్చి ఆ ఎండల నేను ఎండ కాలుతుంటే వాడు వచ్చి చేయమను, వాడు వచ్చి చేయమను. ఆ చెరువులు చూపిస్తాం మేము, ఆ చెరువులో చేయమను. ఆ చెరువు చూపిస్తా సార్, ఆ చెరువులో చేయమను వాడు. మేము ఉన్న
పెద్ద పెద్ద వాళ్ళు ఆక్రమిస్తూనే ఫస్ట్ తీసారు.
పెద్ద పెద్ద ఇది చేసి ఇది చేస్తుండు.
ఎవరు ఇక్కడ ఆక్రమించిన ఉన్నాయి?
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే నిజానిజాలు ఫస్ట్ ప్రభుత్వం గ్రహించాలి. ఇప్పుడు ఈ చిన్న చిత్కా వాళ్ళు కాకుండా ఎకరాలు ఎకరాలు పెద్ద పెద్ద కబ్జాలు చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము పేర్లు చెప్పలేము, వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకోవాలి. ఎంఆర్ఓలకు తెలియకుండా కానీ, మున్సిపల్ కమిషనర్ తెలియకుండా కానీ, అసలు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ ఎవరికి తొత్తులు కొంటారండి? ప్రజెంట్ ఎవరైతే గవర్నమెంట్ ఉందో వాళ్ళకే తొత్తులు కొంటారు. వాళ్ళు రోడ్లు ఆక్రమిస్తున్నా, పార్కులు ఆక్రమిస్తున్నా చూసి చూడనట్టు ఊరుకుంటారు. నిజానికి పేదలు ఉన్న దాని మీద మటుకు ఫాస్ట్ యాక్షన్ తీసుకుంటారు, ఎందుకంటే వీళ్ళు ఏం చేయలేరు కాబట్టి. అంతేగాని అదే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అనుకో, వాడు వెంటనే కమిషనర్ దగ్గరికి పోతాడు, వాడు వెంటనే మంత్రి దగ్గరికి పోతాడు, వాడు వెంటనే ఇంకో దగ్గరికి పోతారు. కాబట్టి వాని తెరువు పోవాలంటే సాహసించరు. ఫస్ట్ పెద్ద పెద్ద వాళ్ళని తీసేయరు. తీసేసిన తర్వాత లాస్ట్ ఆప్షన్లో వీళ్ళకి ఏదైనా మీరు పునరావృత్తి కల్పిస్తామని చెప్పి మాట ఇచ్చి ఏదైనా వీళ్ళకి ఫస్ట్ చూపించిన తర్వాత అప్పుడు వీళ్ళ తెరువు రావాలని నేను సూచిస్తున్నాను.
ఇంతకు ముందు ఎవరు ఇక్కడికి వెళ్ళారా మీరు ఈ సమస్య గురించి?
ఈ సమస్య గురించి ఫస్ట్ ఇప్పుడు మా etelarajender గారు ఇప్పటి వరకు ఎవరు రాలేరు. ఇప్పుడు మా ఎంపీ etelarajender గారు ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి ఈ రోజే ఈ సమస్యను తీసుకురావడం జరిగింది. వీళ్ళకి నోటీసులు వచ్చాయని చెప్పి మా దృష్టికి తీసుకొచ్చారు. స్థానిక బీజేపీ లీడర్స్ దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మేము వెంటనే etelarajender గారికి చెప్పడం జరిగింది. నిన్న చెప్తే ఈరోజు వచ్చేసింది సార్. వచ్చేసి మీకు మేము బాసటగా ఉంటాము, ఎప్పటి నుంచి ఉంటారు, ఏం సంగతి, మీకు ఇందిరాగాంధీ పట్టాలు ఇచ్చారు, ఎన్టీఆర్ పట్టాలు ఇచ్చారు కాబట్టి అంత ఈజీగా మీకు ఏం కాదని చెప్పి సార్ మాట ఇవ్వడం జరిగింది.
పేరు నీ పేరు?
రాజు.
ఎక్కడుంటారు మీరు?
ఇక్కడ పక్కకు ఉంటాం. అయితే డ్రైనేజ్ లేదు, ఏం లేదు, మొత్తం వాటర్ అంతా మొత్తం పోతుంది ఇక్కడ. ఎక్కడన్నా పోవాలి మేము, ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
నోటీస్ వచ్చినాయా మీకు కూడా?
నోటీసులు వచ్చినాయి.
ఎందుకు ఇచ్చారు?
ఇల్లు మొత్తం కూలగొడతానమే ఇచ్చారు.
అడగలేదు ఎందుకు ఇచ్చారనేది, ఎందుకు కూడా కొడతారనేది?
అడిగిరు, మా వాళ్ళు అందరూ అడిగారు. మళ్ళీ వెళ్ళిపోయారు. ఎంఆర్ఓలు వస్తారు, రోజు వస్తారు, ఇల్లు కూలగొడతాం అది అని చెప్పారు.
ఎందుకు కూల కొడతారని ఏం చెప్తలేరా?
అది చెప్తలేరు. అది.
సమస్య అర్థమవుతుందా మీకు?
సమస్య బాధ
మొత్తం ఎట్లా ఉందో ఒకసారి తెలుస్తుంది.
మాట్లాడు, చెప్పు, మాట్లాడు.
ఎక్కడ మీ ఇల్లు?
కాసుకొని ఉంటున్నాం తెల్లరెల్లారు. మా గూడు మాకుంటే చాలా అని ఆ కొడుకు మమ్మల్ని అట్లా చేస్తుడు. నిద్ర పోకుండా ఏం పోకుండా ఎంత అడవిలో గసీలు ఉన్నాం సార్. ఇంత అడవిలో చేసుకొని
ఇంత గలీజ్ సార్ ఇక్కడ.
వీటన్నిటి పట్టా భూములు ఉన్నాయా?
మేము
డబ్బులు కట్టించుకుంటారు కానీ ఏమి ఇస్తలేరు సార్. ఇదంతా ఇంత గలీజ్గా ఉంటాం మేము.
కబ్జా చేసిండు సార్,
మొత్తం అక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం కబ్జా చేసేసుకుండు.
కబ్జా చేసిండు. ఇంత చీరలో మేము ఉన్నాం.
పాములు వస్తాయి నైట్ టైంలో, పాములు వస్తాయి, ఏందేందో వస్తాయి.
వదిలే.
గట్లనా సార్ మొత్తం ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలి మేము?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది మీ ఇల్లు అమ్మా? నేను అడుగుతా, మీరు చెప్పండి. మీరు అడుగుతా, మీరు చెప్పండి. నేను అడుగుతా.
చాలా ఘోరం ఉంది.
ఒకరు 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 నేను అడుగుతా. మీ పేరమ్మా?
నా పేరు యాదమ్మ.
ఇక్కడే ఉంటారా మీరు?
మా ఇక్కడనే 80 ఏళ్ళ సంది మా అత్త మా మామ కూడా ఇక్కడనే చనిపోయారు. మా పిల్లలు కూడా ఇక్కడనే కన్నా ఇక్కడనే పెద్దగా అయ్యారు. కనీసం బాత్రూమ్ పోతా అంటే కూడా రౌడీలు ఇటుకలు తెల్ల తెల్లార్లు మంటలు పెట్టుకొని కూర్చున్నారు.
మంటలు పెట్టుకొని కూర్చురు.
ఎవరు?
అది రౌడీలను పెట్టారు.
ఆయన
ఎవరు హనుమంతని పెట్టిండో ఎవరు పెట్టిండో ఆయన ఉన్న దినాలు తెలంగాణకున్న దినాలు ఎవరు రాలే.
ఆయననే ఇదంతా
ఇంకా బయటికి వెళ్ళిపోయిందంటే ఇంకా అందరూ శాఖలు తీసుకొని పొడిసనికి వచ్చి నిర్దలు కాసుకొని మా ఇల్లు కొనాకుంది అట్లా కూడా ఉన్నాము.
ఇదంతా చేసింది మొత్తం రేవంత్ రెడ్డి చేసింది.
లాస్ట్కు మా ఇల్లు కూడా కొడతా అని చెప్తాడా?
మనం చంపి
మనల్ని చంపేస్తే అయిపోతుంది కదా. మేము బండ కొట్టినాం, బండ కొడితే కూర అయింది కదా.
ఇదే ఇట్లా బతాం, కానీ లేకుండా ఉంటే సార్ సార్
ఆ చెరువుకు కట్ట ఉంటుంది, చెరువు వస్తే కట్టేస్తారు. ఇది చెరువా మేము కొట్టిన బండ అట్లా వేసిర్రు మాలని.
సార్ మొత్తం బూట్ చేసిండు, లేవల్ చేసిండు, అగో కంపౌండ్ వాళ్ళు కట్టిండు మొత్తం
ఇదంతా బూడ్చి కబ్జాలు చేస్తుర్రు.
ఎవరు కబ్జా చేస్తున్నారు తెలుసా?
వీళ్ళు హనుమంతన్న కావచ్చు అందరూ.
అంతా చేసింది హనుమంతరాయుడు.
ఇప్పుడు అస్సలే వస్తలేడు, మా ఇంటి దగ్గరికి వస్తలేడు.
మొత్తం చేసిండు. వీళ్ళంతా ప్లానింగ్ మొత్తం వీళ్ళంతా ఒకటే, వాళ్ళంతా కావాలి.
నన్ను గెలిపిరు గెలిపిరు అన్న కేసీఆర్ ఉన్నప్పుడు వాళ్ళకి ఏ డోక లాక్డౌన్లో కూడా మా రెండు ఇండ్లు ఉంటే 20,000 ఇచ్చిపోయిండు,
ఏం చేయలే, ఏం భయం అనేది కూడా లేకుండే.
వాడుకుంటాడు సార్ ఆయన,
తిననికే లేవాని
పిల్లల కంటే కూడా
అవసరానికి తప్పించి ఏ దానికి వాడుకోడు.
పైసలు ఇచ్చిండు.
కేసీఆర్ కిట్లు ఇచ్చిండు, పిల్లలు గెలిస్తే కూడా స్కూల్లో డబ్బులు ఇచ్చిండు, మాకు అన్ని ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
కేసీఆర్ కిట్లు పైసలు ఇచ్చారు, పిల్లలకి ఇచ్చిండు. మాలని ఇట్లా చేస్తే మేము నిర్ద ఎట్లా పోవాలి సార్?
వీడు ఏం చేసిండు సార్? 6 గ్యారెంటీలు ఏం చేసిండు?
కరెంటు మీటర్లు ఇస్తాను కూడా గుడ్డింట్లో వండుకున్నాం మేము.
6 గ్యారెంటీల లీడు ఏం చేయలే, అన్యాయం చేయలేడు.
ఇప్పటికి కూడా కరెంటు తీసేస్తారు తీసేస్తారు.
2,500 ఇస్తాడు, లోన్ ఇప్పిస్తాడు, 5 లక్షల లోన్ ఇస్తాడు, ఇల్లు కట్టుకొని.
ఏ రాత్రి వచ్చినా అప్పుడు వండుకుంటాం.
ఎవరెవరు వస్తున్నారు మీ దగ్గరికి ఇప్పుడు?
ఇప్పుడు ఎవరో వాళ్ళ పేర్లు అయితే మాకు తెలియదు సార్.
నైట్ వస్తురు, కార్లలో వస్తారు సార్, నైట్ కార్లలో వస్తారు.
నోటీసులు ఇవ్వడానికి ఎవరు వచ్చారు?
మాకు వాళ్ళ పేర్లు ఎట్లా తెలుస్తుంది సార్?
వీళ్ళు ఎంఆర్ ఆఫీసర్లు వచ్చి చచ్చిపోతురు.
కార్లలో వస్తారు, వచ్చి వస్తారు, చూస్తారు, పోతారు.
ఇప్పుడు మనం ఇంత ఇల్లు కూలుస్తున్నామని ఇంత గూడు కట్టుకుందామని గూడు కట్టనిస్తలేరు
ఇక్కడ ఎందుకు వచ్చారంటే వాళ్ళు ఏమంటారు, ఓ మన లొకేషన్ ఇక్కడ చూపిస్తుంది, ఇక్కడ వస్తున్నాం మేము, లొకేషన్ ఇక్కడ చూపిస్తుంది వస్తున్నాం అని ఇట్టే చెప్తారు.
అని చూసుకొని ఫోటోలు తీసుకొని పోతున్నారు.
కానీ ఎందుకు వస్తారు వాళ్ళని మేము ఇప్పుడు నీ పేరున మేము అడుగుతామా సార్? నువ్వే వస్తావు అనుకో, సపోజ్ మాట అక్కడ నుంచి వస్తావు, నువ్వెందుకు నీ పేరు ఏందని అడుగుతావా?
ఇప్పుడు నువ్వు వచ్చి నీ పేరు ఏందని మేము అడుగుతామా?
అమ్మ లొకేషన్ ఇక్కడ చూపించింది, ఇక్కడనే వస్తున్నాం అమ్మ అని చెప్తాం.
ఇక్కడనే వచ్చినామా అని అంటారు.
ఇది రోడ్ అంటారు.
ఇట్లా చెప్తుర్రు, చెప్పి ఇది చేస్తారు. వెనక సీరేమో నోటీసులు ఇస్తాము, ఇది చేస్తాము అని భయపట్టిస్తారు.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇట్లా?
మేము ఇట్లా అంటే సార్ 5-6 రోజుల ఇట్లా ఇది చేయబట్టిది, కానీ భయపట్టి మాత్రం 5-6 రోజులు అవుతుంది ఇట్లా భయపట్టిస్తుంది.
ఇది కోరేమన్నా బూడుస్తురా? అప్పటి నుండి స్టార్టింగ్ అయింది ఇది.
జేసీబీలు
బూడక ముందు ఎవ్వరు రాకపోయేది, మాలా కాంచలే.
గవి కూలగొట్టమని సార్ వాడిని, గవి కూలగొట్టమని, కట్టే కూలగొట్టమని,
ఇదంతా బూడ్చుకుంటూ వచ్చే మాలని టార్చర్ పెడుతుర్రు.
సార్.
అవన్నీ కబ్జాలు చేసింది కదా, అవన్నీ కూలగొట్టమని మేము బాత్రూంలో అక్కడ పోతాం. మాకు అక్కడ అంతా అడవి ఉండే కదా, మేము అక్కడ అడవిలోకి వెళ్ళిపోతుంటే మాకు డ్రైనేజ్ లేదు, ఒకటి ఏది ఏది లేదు. సరే లేకున్నా సరే మేము అడవిలో కానీ అట్లా వెళ్తుంటివి. మొత్తం లేవల్ చేసి కంపౌండ్ వాళ్ళు కట్టి ఈ బాత్రూమ్ పోకుండా కూడా మాకు చేసిండు. కనీసం బాత్రూంలోనే ఒకసారి చూడండి సార్, మా ఇంట్లో పరిస్థితి చూసుకోండి. ఇది బాత్రూంలోనే ఈ గుడిసె గన్లనా వంట చేసుకున్నాం సార్, మీరు చూడండి గన్లో వంట చేసుకునేది. గీ ఇంట్లో కూడా పడతా అంటే వానికి ఏమొస్తుంది సార్? వానికి ఆ వాడు వచ్చి ఈ ఇంట్లో ఉండమని సార్, వాని బతకమని సార్. మాట కూడా మేము అనుకుంటలేదు సార్. మా ఇంట్లో మాకు ఉండని, మేము ఈయనే బతుకుతాం. అన్ని అరిచినాం, మేము గంజికి అరిచినాం, కూడికి అరిచినాము, బండ కొట్టినాము, చచ్చిపోయిన వాళ్ళు ఉండరు, అందరు ఉండరు. లాస్ట్కు ఉంటే ఇన్ని ఇండ్లు ఉండవు. ఆడిచాడు బండ కొట్టిండా వాడిని కొట్టమని ఒక్కరోజు వచ్చి మా స్థానంలో వాడు బతికి చూపెట్టమని వాడిని
ఎంఆర్ ఆఫీసర్లు పంపించారు. బాత్రూమ్ దొడ్డి కానీ తానానికి కానీ కట్టుకుంటే ఎంఆర్ ఆఫీస్ పంపించారు.
పెట్టుకొని పొమ్మని సార్ వాడిని అడవులకు, వాని పొమ్మను. మేము ఆడపిల్లలేం కదా, వానికో బిడ్డ ఉంది కదా, వానికో పెళ్ళ ఉంది కదా, వాడు డబ్బులు నీళ్ళు పెట్టుకొని పొమ్మని సార్. అట్ట కూడా లేకుండా కబ్జాలు చేసి అన్ని అపార్ట్మెంట్లు కట్టి ఇట్లా కంపౌండ్ వాళ్ళు కట్టి ఇది చేస్తే మేము ఎక్కడ వెళ్ళాలి సార్? ఇంట్లో బాత్రూమ్ లేకుండా బయటకైనా వెళ్తుంటివి. అట్లాగా అంత కంపౌండ్ చేసి కంపౌండ్ వాళ్ళు కట్టి కూర్చుండ్రు. ఇగో ఇప్పుడు ఇగో
వచ్చిన నోటీస్ ఫస్ట్ చూపిస్తారా?
అక్కడ ఇచ్చిన వాళ్ళ దగ్గరికి ఇచ్చిన, వాళ్ళకి ఇచ్చిన.
లేదు సార్, అక్కడ వాళ్ళ మాకు ఆన్వర్ రాడు, మీరు దాటర్ దాన్ని అందరూ
రేకు వాతిర్రు, ఎక్కడ పోవాలి?
సరే మాకున్న
డ్రైనేజ్ లేదు, చాలా పరిస్థితి బాగాలేదు మాది.
అట్లా గేట్ పెట్టి
ఫోటో దింపుతారు.
ఎవరు హనుమంత్ గాడు పొలరిచ్చుకున్నాడు ఆ జాగ అంతా. ఏమన్నా అంటే గుండెగాల నీడుస్తుండు, వాళ్ళు వచ్చి అన్ని ఇస్తలేరు. నీ మీద జాగా ఏడికెళ్ళి సంపాదించారు మా జాగా అని పిల్లలు వస్తే పిల్లలు కూడా నీకు రావచ్చారు. మేము ఆడపిల్లలు వస్తే దొబ్బేసి కొడుతుర్రు. మగ పిల్లలు ఏడేడ పిల్లలు వస్తే ఏడ పిల్లల్ని కొడుతుర్రు. నాయన మేము బతకాలనా సావాలనా బిడ్డ? మరి ఇంత బాధలు పెడుతుర్రు, చిత్రసేవ పెడుతుర్రు. మరి మేము ఎట్లా ఉండాలి?
చేసి 6 గ్యారెంటీలు
ఈ గడమిన మేము పుట్టినాము, ఈ గడమినే పెరిగినాము, ఈ గడమినే. అంత ఏజీ నా అమ్మ వాయ, నాయన వాయ, అత్త వాయ, మామ వాయ. లాట్కొస్తుంది నా మోహన్ కాలు చేయి కూడా పడిపోయింది. ఆయన కూడా పింఛన్ లేదు, ఎవడు ఇయ్యలే. మళ్ళీ మా ఇది పరిస్థితి ఉంది. నా పిల్లలు తిందామంటే తిండి లేదు, ఎక్కడన్నా పనికి వెళ్దామంటే పనికి వెళ్ళకూడదు. వాళ్ళ జాగానే అంటుర్రు, మొత్తం వాళ్ళదేనంట. మేము ఉండొద్దంట. మాకు నిద్ర జల్లు అంటే బండి సప్పుడు వస్తే లేచుడు, బండి బుయ్యమని వస్తే వచ్చి రాని లేచుడు, నిద్ర ఓడు లేదు, లేసుడు లేసుడు కూసుడు లేసుడు.
పని పోతాం సార్, ఒక్కరోజు పనుకోలేము అనుకో మమ్మల్ని తీసేస్తారు వర్క్ల నుంచి. మేము కూల్ చేసుకొని బతికేటోళ్ళము. మాకు ఇప్పుడు ఆ పని పోయిందంటే మళ్ళీ వేరే పనికి ఎత్తుక్కోవాలంటే మేము ఆడపిల్లలు, మేము ఎక్కడ పోయి ఎత్తుక్కోవాలి? మేము చేసుకుంటేనే మాకు వస్తుంది, చేసుకోకపోతే రాదు కదా. మేము ఎంత కాలం మీద పడ్డా చేసినా బైక్ల మీద వస్తురు చేస్తురు, లొకేషన్ వచ్చింది అని అంటే ఏమేమి సార్ ఇక్కడ వచ్చిరంటే లొకేషన్ వచ్చిందమ్మా, లొకేషన్ మీద వస్తున్నాం మేము, అంతకుమించి ఏం లేదు అంటారు. అది ఇక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకుపోయి అక్కడ ఇచ్చేస్తారు సార్, అంతే ఇచ్చేస్తారు. మాకు తెల్లవారు నిద్ర లేదు, ఏం లేదు. మేము కావాలి కూర్చోవాలంటే మేము కూర్చోలేము, మా కండ్లు మంటలు లేస్తున్నాయి, మాకు తిండి లేదు, తిప్పలు లేదు. ఆఫీసులో పోటీ అక్కడ రావాలి ఇక్కడ రావాలంటే కొందరికి బండ్లు ఉన్నా అని బతిన్లాడుకొని వెళ్ళాలి. బండ్లు లేని వాళ్ళు మేము ఆటోలకు బతిన్లాడుకొని 10-20 రూపాయలు ఇస్తామని అలా కాలు మొక్కి మేము ఆటోలు ఎక్కేస్తున్నాము. మాకేం ఏమిటికేం లేదు. పండుకోవాలంటే మాకు నిద్ర, కంటికి నిద్ర లేదు. ఒక గంట సేపు నిద్రపోతే బాగుంటది అన్న సిచ్యువేషన్ మాకు ఉంది సార్. ఇప్పుడు మీరు వస్తారు, ఒక బ్యాగ్ వేసుకొని వస్తారు మామూలుగా. మేమేమంటాం, ఏమైందన్నా ఇటు మాకు తెలియదు కదా, మీరు సార్ అని మీరు తెలియదు, మీరు ఏందన్నా ఇక్కడ వచ్చిరా అని అంటే, లేదమ్మా మేము ఒక పని మీద వచ్చినా, మాకు లొకేషన్ చూపిస్తుంది, ఆ లొకేషన్ పైన వచ్చినాం. ఇక్కడ వరకు వస్తారు సార్, లాస్ట్కి ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళి చూసుకుంటే వెళ్ళిపోతారు. 2-3 వాళ్ళు వచ్చిన 2 రోజులకే ఎవడో ఒకరు వస్తూనే ఉంటారు. ఇక ఇండ్లు కూలగొట్టాలి, అది చేయాలంటే మా మామయ్యలు, అత్తయ్యలు, నాన్నలు, అమ్మలు అందరు చనిపోయిన వాళ్ళే. మాకెందుకు దౌర్జన్యం చేయాలి? ఎదురుగా వచ్చి మాట్లాడమన్నాను సార్, మేము మాట్లాడుకుంటాం ఆడపిల్లలము. సరే మా మొగోళ్ళు కూల పనుకోయినా కానీ మేము ఆడోళ్ళు మాట్లాడతాము, అట్లా ఏం లేదు. మా చిన్న చిన్న పిల్లలు వాళ్ళ బొందలు కట్టలేదు. మేము ఇప్పుడు ఒకరు చచ్చిపోతే మేము పైసలు పెట్టి ప్లేస్ కొనుక్కొని బొంద పెట్టుకోవాల్సి వస్తుంది మాకు. ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ ఉంది మాకు. ఇక్కడ ఉండే, ఇక్కడ హనుమాన్ టెంపుల్ చూసారా సార్ మీరు? ఆడ బొందలగడ్డ ఉండే, హనుమాన్ టెంపుల్ వెనకాల బొందలగడ్డ ఉండే మాది. మాకు ఆ బొందలగడ్డ కూడా లేదు, అది అమ్ముకున్నాడు. అపార్ట్మెంట్లు వేసేసుకుండు, అన్ని అపార్ట్మెంట్లు అయినాయి. మళ్ళీ మా అత్తయ్య చనిపోతే మా అత్తయ్య బొందకి 4,500కి, తోవేటోళ్ళకి 10,000లకు ప్లేస్ కొనుక్కొని మా అత్తయ్యని పెట్టుకున్నాం మేము, తెలుసా? మా అత్తయ్యని పెట్టుకున్నాం మేము, కొనుక్కొని పెట్టుకున్నాము. మా ఇండ్లు మాకు కావాలి సార్, మా ఇండ్లు మాకు కావాలి. మా గుడిసెలైనా సరే మా ఇండ్లు మాకు కావాలి. మా పుట్టిన పిల్లలు గవర్నమెంట్ స్కూల్ అయినా సరే పడేసుకొని మాకు ఆడపిల్లలకు బయటి కొనిక చేర్చలేదు సార్. ఇక్కడ అది మొత్తం కబ్జా చేసేసిండ్రు. మేము అప్పుడు ఇక్కడ అన్ని చెట్లుండే. మేము నిజంగా చెప్తున్నాం సార్, మీరు ఏమని అనుకోరు, ఒక అన్నలాగా చెల్లెలాగా మీరు తప్పుగా అనుకోకూరి. చెట్లుండే మాకు, లేడీస్ కొంచెం కంపౌండ్ మీద ఉంటుండే. ఇప్పుడు మొత్తం అది కూడా లేదు. పొద్దున్న లేస్తే మేము అల్లాడిపోతున్నాము. ఏమని చెప్పుకోవాలి మా సిచ్యువేషన్? మేము మాకు బాత్రూమ్ కట్టుకోవాలన్నా ఇంత బాత్రూమ్ లేకపోతే 10 ఇటుకలు దింపుకున్నా వచ్చేస్తారు. ఎంఆర్ఓలు ఉరుకొస్తుంటారు, ఏమో కడుతురు ఏమో కడుతురు, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వచ్చింది అని. ఎవరు చెప్పారు సార్ అని అంటే మళ్ళీ అలా పేర్లు చెప్పరు, ఏం చెప్పరు, అన్నీ ఇలాంటివే.
డబుల్ బెడ్రూమ్
ఏది ఇయ్యరు సార్, మాకు ఎప్పటి నుంచో చెప్తారు సార్. ఇక ఆఫీస్కి తిరగాలి, ఈ ఆఫీస్కి తిరగాలంటే మేము కూలి పని చేసుకుంటాము. 2500 3000 కట్టాలంటే మేము ఏడికెళ్ళి కట్టుకోవాలి. ఇప్పుడు ఇగో ఈమె కూలికి పోయింది, కూలి పని ఇడిచిపెట్టి ఉరుకొచ్చింది. ఈమె పోయింది ముసలామె, ఇలా ఆయన కాలు చేతులు పడిపోయినాయి. అది చేసుకుంటేనే వాళ్ళ ముసలోళ్ళకు పూటకెళ్తుంది. కాలు చేతులు మంచిగా చేస్తాడా? కాలు చేతులు పడిపోయినాయి అని చెప్పేసి ఓ 10,000 ఇస్తుండా, ఇంత పింఛన్ ఇస్తలేడు, ఇంత పింఛన్ ఇస్తలేడు ఆ ముసలాయనకి.
గ్యారంటీలు అన్నాడు. ఒక్క అన్ని
ఎన్ని సిచ్యువేషన్ అంటే సార్ ఈడ చాలా ఘోరంగా ఉంది సార్ ఈడ, తెలుసా?
ఇంతమంది తిరుగుతున్నారు, నా మొగనికి కాలు చేయి పడిపోయి ఇదంతా కూడా తెలియదు, ఇంట్లోనే వండిండు నా మొగుడు.
ఇప్పుడు కూడా భరించుకుంటాం.
పింఛన్కి అప్లై చేస్తే కూడా ఇస్తలేరు.
పింఛన్ కంటే ఈమె కూలి పని విడిచిపెట్టుకొని మందిది ఆటో కట్టుకొని బతిన్లాడుకుంది. బతిన్లాడుకొని 2-3 సార్లు 10 సార్లు తిరిగింది. మేము రాయం హాస్పిటల్, మేము పేదోళ్ళము, మేము కోట్లు సంపాదించుకోలే కదా సార్. పేపర్ కొనుక్కోవాలి, ఓ 10,000 15,000 వాడేస్తే పేపర్ వస్తుంది, మాకు ఇంత పింఛన్ వస్తుంది అన్నట్టు లేదు. మేము గవర్నమెంట్ హాస్పిటల్ పోతే పొద్దున్న లేస్తే తిరుగుడే ఉంటుంది. 4-5 సార్లు పోయింది ముసలోని ఎమ్మడేసుకొని, కాలు లేని ముసలాయనని, పింఛన్ లేదు ఏం లేదు. ఆయన సిచ్యువేషన్ మంచం మీదకి వెళ్ళి కిందికి దిగాడు, బాత్రూమ్ కాడికి వెళ్ళి అన్నిటికీ ఎత్తిపోసుకుంటుంది ఆమె, అన్ని చేసుకుంటుంది. ఇప్పుడు మాకు ఏది ఆధారం లేకపోతే మాకు ఎట్లుంటుంది సార్? ఉన్న ఇండ్లు కూడా నైట్లో జీసీపులు వస్తాయి, నైట్లో జీసీపులు వస్తాయి అంటే మేము తెల్లవార్లు ఎన్ని రోజులు అంటే కావాలి ఉండాలి,
వచ్చి కూలగొడతారంట.
మేము ఎన్ని రోజులు అంటే కావాలి ఉండాలి
అట్లా అంటుండ్రు. అదే రికార్డింగ్ అవుతుంది. శనివారం ఆదివారం సండే రోజు నైట్లో వస్తారంట. భయం అవుతుంది, నిద్ర వస్తలేదు, మళ్ళీ చంపి ఇండ్లు కూలగొట్టుర్రు అని మేము అంటున్నాం. పట్టపగలు వస్తలేరు వాళ్ళు. మేము లేనప్పుడు వస్తున్నాం, మేము కూలి పనికి పోతున్నాం కదా, ఇళ్ళ పనికి పోతున్నాము. వాళ్ళు వచ్చి ఇంకోరు చేసుకుంటారు, ఫోటోలు దింపుకొని పోతున్నారు ఇండ్లు.
ఒక మాట సార్, ఇప్పుడు నిద్రపోతాం సార్ మేము. సపోజ్ పొద్దున్న దాకా కూలి చేసుకుంటాం, నిద్రపోతాము. నిద్రపోయినాక జేసీబీలు వస్తే మా సిచ్యువేషన్ ఏంది? ఒక పిల్ల ఒక తోడు వండుకుంటుంది, ఒక పిల్ల ఒక ముదురుకుంటుంది, ఒకరితో ఒకరితో ముదురుకుంటారు. అందరిని ఎదుర్కొని బయటికి రాలేము కదా ఆ టైంలో. మేము ఆ టైంలో అయితే బయటికి రాము కదా. అట్లాంటి సిచ్యువేషన్ సార్. మీకు దండం పెడతాం కానీ మా ఇంట్లో దాకా మాత్రం రానియకండి కొంచెం. మీరు బండలు కొట్టుకొని అన్ని కొట్టుకొని ఆ ముసలామెకు అంత బుడుపులు వచ్చి ఆపరేషన్ చేసి అంటే నరాలు వలిగిపోయి చచ్చిపోతుంది అన్న సిచ్యువేషన్ ఉంది మాకు, తెలుసా?
ఇక్కడ తలిగి పొక్క పడ్డది.